అస్సలాము అలైకుం. Hi friends, welcome to Moms Kitchen. Friends, ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు బాస్మతి రైస్ తో మటన్ బిరియాని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ రైస్ అనేది విరగకుండా చాలా టేస్టీగా, చాలా డెలీషియస్గా, చాలా బాగుంటుంది మటన్ బిర్యానీ అంటే. ఈ వీడియో మీరు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ మటన్ని, ఈ కేజీ మటన్ అండి, ఇది విధంగా తీసుకొని కుక్కర్లో ఒక 4-5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక 2 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. రైస్ అనేది బాస్మతి రైస్ తీసుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అనేది పెట్టేసి ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది సరిపోతుందండి. నేను 2 గ్లాసు రైస్కి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేస్తున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఈ విధంగా మీడియం సైజ్ 2 ఆనియన్స్ సరిపోతాయి. ఈ విధంగా ఫ్రై అనేది చేసుకోండి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి మారేదాకా ఫ్రై చేసుకోండి. ఒక 4 పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. మీ స్పైస్నెస్ తగ్గాలంటే కొంచెం తక్కువ వేసుకోండి, మీ ఇష్టము. ఎక్కువ ఉంటే ఎక్కువ ఎక్కువ తినాలనిపిస్తే స్పైస్నెస్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక 3 టమోటాలను, మీడియం సైజు టమోటాలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు బాగా మగ్గాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని వేసుకోండి. అప్పుడే బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టీ స్పూన్ కారం అనేది వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మటన్ బిర్యానీ అనేది. ఆ తర్వాత జీడిపప్పు పలుకులు అనేవి ఈ విధంగా ఒక గుప్పెడు అనేది వేసుకోండి. మీ ఇష్టము, జీడిపప్పు అట్లాగే వేసుకోవచ్చు, లేకుంటే గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా అయినా వేసుకోవచ్చు. నేను అట్లాగే వేసేసాను జీడిపప్పుని. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పెరుగు అనేది వేసి బాగా మిక్స్ అనేది చేసుకోండి. మీకు కొబ్బరి పేస్ట్ అయినా వేసుకోవచ్చు ఈ రెసిపీలో. నేనైతే స్కిప్ చేసేసాను, వేసుకోకపోయినా చాలా బాగుంటుందండి. ఈ విధంగా బాగా మెల్ట్ అయ్యేదాకా ఈ పెరుగు అనేది ఉండలు లేకుండా మెల్ట్ అయ్యేదాకా బాగా కలుపుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అనేది కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా ఈ ఆయిల్లో ఫ్రై అనేది చేసుకోండి. ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అడక్కు అంటకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఆ తర్వాత ముందుగా ఉడికించుకున్న మటన్ ముక్కలు వేసేయండి. మటన్ ముక్కలు ఉడికిన వాటర్ పాడేయకూడదు. ఈ విధంగా కలుపుకొని ఎసరులాగా వేసుకోవాలి, వాటర్ని పడేయకుండా. ఈ ముక్కలకి మసాలా అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అనేది ఇప్పుడు వేసుకోండి రుచికి సరిపడినంత. టేస్ట్ అనేది ముక్కలకి పట్టి చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒకసారి ఈ విధంగా అడక్కు అంటకుండా బాగా కలిపేసుకోండి. ఒక 5 మినిట్స్ దాకా ఈ విధంగా మసాలా అంతా గ్రేవీ అంతా ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత ఎసరు పోసుకోండి. నేను 2 గ్లాస్ బియ్యానికి 3 గ్లాస్ వాటర్ అనేది వేస్తున్నాను. ఒక గ్లాసుకి 1.5 గ్లాస్ వాటర్ అన్నమాట. చాలా బాగుంటుంది ఈ విధంగా వేసుకొని చేసుకుంటే. బియ్యం అనేది విరగకుండా, రైస్ అనేది విరిగిపోకుండా చాలా టేస్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా వాటర్ అనేది వేసేసి ఒకసారి బాగా మిక్స్ అనేది చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ అయిపోవాలి. ఈ మటన్ ముక్కలు మసాలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు కారము అడ్జస్ట్ చేసుకొని ఆ తర్వాత ప్లేట్ అనేది వేసేయండి. ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా ఎసరు అనేది వచ్చేసి ఉంటుంది. ఈ విధంగా ఉడికిపోవాలి. బబుల్స్ లాగా వచ్చినప్పుడు ముందుగా కడిగి ఉంచుకున్న బియ్యాన్ని ఒక స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకొని వాటర్ అంతా తీసేసి ఒట్టి బియ్యాన్ని మాత్రమే, రైస్ని మాత్రమే ఈ వాటర్లో వేసేయాలండి. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మరీ ఎక్కువగా కలపకండి, రైస్ అనేది విరిగిపోతుంది. ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ మసాలా వాటర్ అంతా ఈ రైస్కి తగలనట్టు బాగా కలుపుకొని ఆ తర్వాత మూత అనేది పెట్టేసేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మంట అనేది పెట్టేసి బాగా ఒక 3-4 మినిట్స్ దాకా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా వాటర్ అనేది ఇంకిపోయి ఉంటుంది కొంచెం. ఇంకోసారి బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ రైస్ అంతా ఉడికిపోయేదాకా బాగా ఈ విధంగా కలిపేసి మూత అనేది పెట్టేసేయండి. పెట్టేసి ఒక 2 మినిట్స్ ఇంకోసారి బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మంట అనేది పెట్టేసి ఆ తర్వాత తీసి చూస్తే ఈ విధంగా రైస్ అనేది ఉడికిపోయి సూపర్గా ఉంటుందండి. మటన్ బిర్యానీ అనేది టెక్చర్లో అయినా టేస్ట్లో అయినా చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా ఒకసారి కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ఒకసారి కలిపేసుకొని చిన్నగా ఆ తర్వాత మూత అనేది పెట్టేసి సిమ్లో పెట్టేసేయాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత సిమ్లో పెట్టేస్తే కొంచెము వాటర్ ఉన్న ఇంకిపోతాయి. ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఈ విధంగా ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఈ మటన్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి బాస్మతి రైస్తో మటన్ బిర్యానీ రెడీ అండి. ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా లైక్ అనేది ఇవ్వండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.